వినడానికి విల్లింగ్గా ఉంటే KA Paul వచ్చి ఇంత చెప్పాడంట అన్నట్టుగా ఏ సందు దొరికినా దాంట్లో చొరవడిపోయి సొరంగం చేసేస్తాను అనుకుంటాడు KA Paul. ఇక్కడ ఏమైందంటే ముందుగా ఈ మాటలు వినండి.
The brutal attacks in Jammu and Kashmir. Why attack on tourists? These devils from the pit of hell, terrorists, should learn and be changed how to love each other.
oh,
నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ అటాక్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రెసిడెంట్ ట్రంప్ గారు ఖండించారు. ప్రపంచమంతా శాంతిగా ఉండాలంటే మనలో ప్రేమ పుట్టుకు రావాలి. కనుక ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి.
అంటే దీని అర్థం ఏంటంటే మనలో ప్రేమ పుట్టాలంటే మనమంతా ప్రేమగా ఉండాలి, మనమంతా కూడా క్రిస్టియన్లమైపోవాలి. ఇదే ఇంటెన్షన్, ఇంకేం లేదు. అందుకే ఈ వీడియో లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి అని వ్లాగర్ లాగా మాట్లాడుతున్నాడు ఆయన. జరిగిన ఘటన మీద ఇన్ఫర్మేషన్ ఉందో లేదో తెలియదు. ఒక ఖండిస్తున్నాను, తీవ్రంగా ఖండిస్తున్నాను. ట్రంప్ తర్వాత నేనే. ఏదన్నా తీసుకోండి, K A Paul is a very dangerous person. ఇతను చేసేదంతా కూడా మత ప్రచారమే, in the name of peace. Okay, పీసులకు చాలా అర్థం ఉంటాయి, గుడ్డ మొక్కలను కూడా పీసులని అంటారు. సో ఇలాంటి అడ్డంగా వాగేటటువంటి వాళ్ళను కూడా పీసులని అంటారు. కేఏ పాల్తో జాగ్రత్త.